జై శ్రీకృష్ణ. ఇవాళ మనం సంపూర్ణ భగవద్గీతలోని 16వ అధ్యాయం అయితే తెలుసుకుందాము. ముందుగా శ్రీ భగవానుడు ఇట్లా పలికాడు. ఓ భరతవంశీయుడా, నిర్భయత్వము, స్వీయ స్థితి, పవిత్రీకరణ, ఆధ్యాత్మిక జ్ఞాన సాధన, దానము, ఆత్మనిగ్రహము, యజ్ఞాచరణము, వేదాధ్యయనము, తపస్సు, సరళత్వము, అహింస, సత్యసంధత, క్రోధరాహిత్యము, త్యాగము, శాంతి, తప్పులు పట్టడానికి విముఖత, సకల జీవుల పట్ల దయ, లోభరాహిత్యము, మృదుత్వము, సిగ్గు, దృఢ నిశ్చయము, తేజము, క్షమాగుణము, ధైర్యము, శుచిత్వము, అసూయారాహిత్యము, గౌరవ వాంఛ లేకపోవడము అనే ఈ దివ్యగుణాలు దైవీ స్వభావము కలిగిన ధర్మపరాయణులైన వ్యక్తులకు చెంది ఉంటాయి. ఓ పార్థ, గర్వము, పొగరు, అహంభావము, కోపము, పరుషత్వము, అజ్ఞానము అనే ఈ గుణములన్నీ అసుర స్వభావము కలవారికి చెందినవి. ఓ పృథాకుమార, ఈ లోకంలో రెండు రకాల జీవులు ఉంటారు. ఒకరు దైవీ గుణము కలవారిగా పిలువబడతారు, ఇంకొకరు అసుర స్వభావులు. దైవీ గుణాలను గురించి నేను విస్తారముగా ఇదివరకే నీకు వివరించాను. ఇక ఇప్పుడు అసుర గుణాలను గురించి నా నుండి విను. దైవీ గుణాలు ముక్తికి కారణమవుతాయి, కాగా అసుర లక్షణాలు బంధమును కలుగజేస్తాయి. ఓ పాండుతనయ, నీవు దైవీ గుణాలతోనే జన్మించావు కనుక విచారించకు. అసుర స్వభావులకు ఏది చేయాలో ఏది చేయకూడదో తెలియదు. శుచిత్వము గాని, సదాచారము గాని, సత్యము గాని వారిలో కనబడవు. ఆధారము లేకుండా నియంత్రించే భగవంతుడు లేకుండా ఈ జగత్తు అసత్యమైనట్టిదని వారు అంటారు. మైథున కోరిక వలననే ఇది తయారైంది. కామము తప్ప దీనికి వేరే కారణమే లేదని వారు పలుకుతారు. బుద్ధిహీనులు అయినట్టి అసుర స్వభావులు అటువంటి నిర్ణయాలనే అనుసరిస్తూ ప్రపంచ నాశనానికి ఉద్దేశించబడినట్టి కీడును కలిగించేవి, దారుణమైనవి అయిన పనులలో నెలకొంటారు. తనివి తీరినట్టి కామమును ఆశ్రయించి దంభమానాల అహంభావముతో లగ్నమై ఆ విధంగా మోహితులై అసుర స్వభావులు అశాశ్వతమైన దానికే ఆకర్షితులై సర్వదా అపవిత్ర కర్మలనే చేపడతారు. ఇంద్రియాలను తృప్తిపరచుకోవడమే మానవుల ప్రధాన అవసరమని వారు నమ్ముతారు. ఆ విధంగా జీవితము చివరి వరకు వారి చింత అపరిమితంగా ఉంటుంది. వేలాది ఆశాపాసులచే కట్టుబడి కామక్రోధాలలో లగ్నము చెంది వారు ఇంద్రియ భోగానికై అన్యాయంగా ధనము సంపాదిస్తారు.
అసుర స్వభావుడైన వ్యక్తి ఇలా అనుకుంటాడు: ఈ రోజు నా దగ్గర ఎంతో ధనం ఉంది, నా ఉపాయాలతో నేను ఇంకా సంపాదిస్తాను, ఇప్పుడు నాకు ఎంతో ఉంది, భవిష్యత్తులో అది మరింతగా పెరుగుతుంది, అప్పుడు నా శత్రువు వాడిని నేను వధించాను, నా ఇతర శత్రువులందరూ కూడా మరణిస్తారు, నేను సమస్తానికి అధిపతిని, నేనే భోక్తను, నేను పరిపూర్ణుడిని, సుఖిని, ధనవంతులైన బంధువులతో చుట్టబడిన పరమ ధనికుడిని, నా అంతటి మహాశక్తిమంతుడు సుఖి ఇంకొకడు లేడు, నేను యజ్ఞాలు చేస్తాను, దానాలు ఇస్తాను, ఆ విధంగా ఆనందిస్తాను. ఈ రకంగా అటువంటి వ్యక్తులు అజ్ఞానముచే మోహితులవుతారు. ఈ విధంగా అనేకమైన చింతలచే కలవరపడుతూ మాయాజాలముతో బద్ధులై వారు ఇంద్రియ భోగము పట్ల అమితాసక్తులై నరకములో పడతారు. సంపత్తిచే మిథ్యా ప్రతిష్టచే మోహితులై వారు ఆత్మసంతుష్టితో సర్వదా సిగ్గుమాలినతనముతో ఎటువంటి నియమ నిబంధనలు పాటించకుండానే ఒక్కొక్కప్పుడు నామమాత్రంగా గర్వంతో యజ్ఞాలు చేస్తారు. మిథ్యాహంకారము, బలము, గర్వము, కామక్రోధాలతో మోహితులై అసుర స్వభావులు తమ దేహాలలో ఇతర దేహాలలో ఉన్నట్టి భగవంతుని పట్ల అసూయ కలవారై నిజమైన ధర్మమును దూషిస్తారు. అసూయ కలవాడు క్రూరులు, నరాధములు అయిన అటువంటి వారిని నేను నానా రకాలైన అసురీ జన్మలనే సంసార సాగరంలో శాశ్వతంగా పడవేస్తున్నాను. ఓ కౌంతేయ, అసుర జీవజాతులలోనే మాటిమాటికి జన్మిస్తూ అటువంటి వ్యక్తులు నన్నెన్నడూ పొందలేరు. క్రమంగా వారు అత్యంత ఘోరమైన స్థితికి పతనం చెందుతారు. కామము, క్రోధము, లోభము అనేవి ఈ నరకానికి దారి తీసే మూడు ద్వారాలు. అవి ఆత్మకు నాశనం కలిగిస్తాయి కనుక ప్రతి బుద్ధిమంతుడు వాటిని తప్పక విడిచిపెట్టాలి. ఓ కౌంతేయ, ఈ మూడు నరక ద్వారాల నుంచి తప్పించుకున్న వ్యక్తి ఆత్మానుభూతికి అనుకూలమైన కార్యాలనే చేస్తూ ఆ విధంగా క్రమంగా పరమగతిని పొందుతాడు. శాస్త్ర విధులను త్రోసిపుచ్చి తనకు తోచిన రీతిగా వర్తించేవాడు పూర్ణత్వమును గాని, సుఖమును గాని, పరమగతిని గాని పొందలేడు. అందుకే మనిషి శాస్త్ర ప్రమాణం ద్వారా ఏది కార్యమో ఏది అకార్యమో తెలుసుకోవాలి. అట్టి విధానాలను అతడు తెలుసుకుని క్రమంగా ఉన్నతిని పొందేలాగా కర్మలు చేయాలి. ఇలా శ్రీమద్ భగవద్గీతలోని 16వ అధ్యాయమైన దైవసుర సంపద్వియోగము సంపూర్ణము. సర్వం శ్రీకృష్ణార్పణం.